మనకి రిపీటెడ్గా ఆర్డర్స్ వచ్చేది మనం వేసే కలర్ కాంబినేషన్ అండ్ ఫినిషింగ్ వల్లే కదా మమ్మీ?
అవునమ్మా, అది మాత్రం నిజమన్నమాట. ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ అండి కాల్స్ చేసి మరీ అంటున్నారనమాట, సో మీరు కలర్ కాంబినేషన్ చాలా బాగా సెట్ చేస్తారు, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందని. అందుకే మనకి రిపీటెడ్గా ఆర్డర్స్ కూడా వస్తూ ఉంటాయండి. ఈ బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుందంటే మొత్తము సిల్వర్ జరీ అండ్ గోల్డ్ జరీ తీసుకొని వేసామండి. శారీలో వచ్చిన బ్లౌజ్ మీద వేసాము. అసలు ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుందన్నమాట. హ్యాండ్స్ చూస్తున్నారు కదా, చక్కగా ఇలా బార్డర్ వచ్చేసింది. బార్డర్ని మనం డిస్టర్బ్ చేయకుండా పైనంతా ఇలాగా వర్క్ చేసేసాము, ఆల్ ఓవర్ వర్క్ లాగా చిన్న పఫ్ ఇచ్చామన్నమాట. సో ఈ బ్లౌజ్ వచ్చేసి దివ్య గారిదండి. అంతకుముందు మనం ఒకటి చేసి ఇచ్చామన్నమాట, హెవీగా బ్రైడల్ డిజైన్. ఇది వాళ్ళ మదర్ది అనమాట. అసలు ఎంత బాగుందో కదా కలర్ కాంబినేషన్, పింక్ మీద చక్కగా ఈ విధంగా గోల్డ్ జరీ సిల్వర్ జరీ భలే షైన్ అవుతుంది. ఇంకా అక్కడక్కడ కుందన్స్ పెడదాం అనుకుంటున్నాను లీఫ్ మధ్యలో, జస్ట్ కొంచెం ఫినిషింగ్ ఉందన్నమాట. అలాగే ఇంకా బ్యాక్ బుటీస్ కూడా ఇచ్చేసామండి, బ్యూటిఫుల్గా ఉంది కదా. సో శారీ ఏంటంటే మొత్తం ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసిందండి, silver zari and gold zari. So మనం శారీకి తగ్గట్టుగా ఇలా డిజైన్ చేసామన్నమాట. సో మీరు కూడా ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ మన దగ్గర వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మన దగ్గర ఫినిషింగ్ ఎంత నీట్గా ఉంటుందో స్టిచ్చింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో స్టిచ్చింగ్ ఫినిషింగ్ కానీ మీరు చూస్తే కనుక చూడండి, అంత పైపింగ్ ఇచ్చేసి నీట్ ఫినిషింగ్తో చేస్తామన్నమాట. సో డైరెక్ట్గా మన షాప్కి రావాలనుకుంటే మన వైజాగ్లో సుజాత నగర్లో అండి షాప్ వచ్చేసి Lavanya embroidery and ladies tailoring shop name అండి. చాలామంది అయితే వెతుకుతూ వెతుక్కొని వస్తున్నారనమాట, ఫోన్ చేసి అడ్రస్ తెలుసుకొని. సో ప్రతి ఒక్కరికి thank you so much అండి.